హాయ్ అండి, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్క మేము చాలా అంటే ఎక్కువ టైము ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాము, బట్ కానీ మాకు స్వెట్టింగ్ రావట్లేదు, వెయిట్ లాస్ ఉండట్లేదు, ఎందుకంటే రీజన్ అనేసి. మీరు ఎక్సర్సైజెస్ చేసే ముందు ఏదైనా detox drink తాగండి. మార్నింగ్ అయితే వెయిట్ లాస్ డ్రింక్ తీసుకోండి, ఈవినింగ్ టైమ్స్ అయితే green tea or black tea తీసుకొని అప్పుడు మాత్రమే మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయండి. జస్ట్ మనం 15 మినిట్స్ చేసినా కానీ మన బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ మొత్తం ఇలా చెమట రూపంలో బయటకు వచ్చేస్తుందండి. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పి ఉన్నాను. సో మీరు డిటాక్స్ డ్రింక్స్ తాగకుండా ఎంతసేపు ఎక్సర్సైజ్ చేసినా కానీ ఆ ఫ్యాట్ కరిగి రావడానికి చాలా టైం పడుతుంది. సో మీరు ఇలా తాగి జస్ట్ 10 మినిట్స్ చేసినా కానీ సూపర్ రిజల్ట్స్ని చూడొచ్చు. సో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చేస్తేనే మనకు వెయిట్ లాస్ చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో మీరు వెయిట్ లాస్ డ్రింక్ని, డిటాక్స్ డ్రింక్స్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. వెయిట్ లాస్ అవ్వడం చాలా చాలా కష్టం అండి. ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు బాడీ పెయిన్స్ కూడా ఉంటున్నాయి అంటున్నారు చాలామంది. తప్పదండి, ఆ నొప్పుల్ని భరిస్తేనే గెలుస్తాం మనము. వెయిట్ లాస్ అనేది వన్ డేలో జరిగే చాలా చిన్న ప్రాసెస్ అయితే కాదు, చాలా పెద్ద ప్రాసెస్. కొంచెం ఓపిక్గా, ప్రీ ప్లాన్డ్గా, కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తూ చక్కగా డిటాక్స్ డ్రింక్స్ తాగుతూ ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ చేసుకున్నప్పుడే మనకు వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం స్లో అయినా కానీ కంపల్సరీ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒకసారి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you.